ముఖ్యంగా పెద్దలకు ఎందుకంటే డీటెయిల్ చెప్పడం కంటే క్లుప్తంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తా. మరి ఇలా ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే చాలా కార్మిక వర్గం యొక్క పాత్ర కూడా చాలా కీలకమైంది ఇందులో. ఎందుకంటే గత ప్రభుత్వం లోపల ముఖ్యమంత్రిని కలిసే అవకాశం లేదు, యాజమాన్యాలను కలిసే అవకాశం లేదు. కాబట్టి కార్మిక వర్గం అంతా కూడా విసిగెత్తి ఏకతాటి మీద ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కృషి చేసినటువంటి వర్గాల లోపల కార్మిక వర్గం కూడా ఒకటి. అందులో విద్యుత్ ఉద్యోగుల పాత్ర కూడా చాలా కీలకమని కూడా MP గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. మరి ముఖ్యంగా ఇలా విద్యుత్ సంస్థ లోపల మన ఐఎన్టీయూసీ అనేది చాలా కీలకమైన ఆర్గనైజేషన్. ఎందుకంటే సుమారు 15,000 మంది మెంబర్షిప్ ఇలా ఐఎన్టీయూసీకి విద్యుత్ సంస్థలో ఉంది. మరి దయచేసి ప్రభుత్వం ఏర్పడ్డాక మాకు కొంత రెస్పెక్ట్ పెరిగితే మరి తప్పకుండా ఈ విద్యుత్ సంస్థ లోపల ఐఎన్టీయూసీ బలం పెరిగితే ఇండైరెక్ట్ గా కాంగ్రెస్ బలం పెరుగుతుంది. కాబట్టి మరి పెద్దలు మల్లు రవి గారిని not only electricity ఏవైతే ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూర్చుండబెట్టి ఒకసారి సీఎం గారు అపాయింట్మెంట్ ఇప్పించి మా బాధలు అంటే వేరే వాళ్ళు ఎవరు కూడా రోడెక్కకుండా ఇలా కార్మిక వర్గం యొక్క ప్రతి సమస్య మనమే స్వీకరించి సమస్యలు పరిష్కరిస్తే ఈరోజు ఐఎన్టీయూసీ డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. మరి అందులో విద్యుత్ ఉద్యోగుల పాత్ర కూడా చాలా కీలకంగా ఉండేది. ముఖ్యంగా ఇక్కడ ఆర్టిజన్ల సమస్యకు వచ్చే వరకు వీళ్లకు ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్లో లేనటువంటి ఒక కొత్త నామినిక్లేచర్ క్రియేట్ చేసి మరి 23,000 మందిని ఆర్టిజన్ అనే గ్రేడ్ వైజ్ క్వాలిఫికేషన్ వారిగా గ్రాడ్యుయేషన్ ఉన్న వాళ్ళకు మరి గ్రేడ్ 1 అని, ఐటీఐ ఉన్న వాళ్ళకు గ్రేడ్ 2, ఇంకా తక్కువ చదువున్న వాళ్ళకు గ్రేడ్ 3, ఇంకా తక్కువ చదువున్న వాళ్ళకు గ్రేడ్ 4 అనే కేటగిరీ చేసి మరి ఎలక్ట్రిసిటీ బోర్డులో ఉన్నటువంటి స్కేల్స్ కాకుండా ఒక సపరేట్ స్కేల్స్ క్రియేట్ చేయడం జరిగింది. మరి ఈ స్కేల్స్ అన్ని కూడా అతి తక్కువ అంటే మినిమం వేజెస్ కంటే కూడా తక్కువ క్రియేట్ చేయడం వల్ల మేము చాలా ఆందోళనలు చేశాం. మరి ఇప్పటికైతే మొన్నటి వేతన సవరణతోని కొంతవరకు మెరుగైనా మరి సదుపాయాల విషయానికి వస్తే వీళ్ళకు హక్కులు మాత్రం లేవు. కేవలం వీళ్ళ మొత్తం సర్వీస్ లోపల 30 రోజులు మాత్రమే లీవులు ఉండడం అనేది చాలా దురదృష్టకరం. మరి ఇది ప్రజాస్వామ్యమా ఇంకేదైనా మీరు అందరూ ఆలోచించాలి. మీకు బ్రీఫ్గా మీకు అన్ని కూడా లెటర్ ద్వారా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి సర్వీస్ రూల్సే కనుక ఆర్టిజన్లకు కనుక అమలు చేస్తే వీళ్ళకి అధిక ప్రయోజనాలు కలిగే అవకాశం ఉన్నది. ఆర్థిక భారం ఒక్కసారి మాత్రం పడదు, కానీ ఆ ప్రయోజనాలు మాత్రం కలిగే అవకాశం ఉన్నది. కాబట్టి మనం ఇప్పటికే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, భట్టి విక్రమార్క గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. మరి తప్పకుండా మీరు పెద్దలు, ఎందుకంటే వాళ్ళంతా బిజీలు ఉంటారు కాబట్టి మీరు మా కార్మిక వర్గం కోసం కొంత సమయాన్ని కేటాయించి ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల యొక్క సమస్యలను కనుక పరిష్కరిస్తే ఎల్లవేళలా మీకు రుణపడి ఉంటారని కూడా తెలియజేసుకుంటాను. ముఖ్యంగా ఏపీఎస్సీ రూల్స్ ఇస్తే ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి వివిధ కేటగిరీలకు కన్వర్షన్ కావడానికి అవకాశం వస్తుంది. ముఖ్యంగా ఐటీఐ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు జూనియర్ లైన్మెన్లుగా, అదేవిధంగా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు మరి జూనియర్ అసిస్టెంట్లుగా, మరి అదేవిధంగా డిప్లొమా క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు సబ్ ఇంజనీర్గా కన్వర్షన్ పొందడానికి అవకాశం ఉంది. మరి అదేవిధంగా మాకున్నటువంటి ఫెసిలిటీస్ అన్ని కూడా మొన్నటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా యాజమాన్యం వీళ్ళకు క్రెడిట్ కార్డు వైద్య సౌకర్యం అందించలేదు. మొన్నటి వేజ్ రివిజన్ల కొట్లాడి ఒక 2 లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చారు. అదే రెగ్యులర్ ఉద్యోగులకు అయితే 10 లక్షల రూపాయల వైద్య సౌకర్యం అందుతుంది. మరి సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగులందరినీ సమానంగా చూడాల్సినటువంటి యాజమాన్యాలు, ప్రభుత్వాలు మరి ఒక రకమైన అంటరాని వాళ్ళగా చూడడం, సెకండ్ కేటగిరీ ఎంప్లాయీస్ లాగా చూడడం మాత్రం కరెక్ట్ కాదు. మరి దయచేసి మరి ఇప్పుడు మన ప్రజాప్రభుత్వం వచ్చింది, మన కాంగ్రెస్ ప్రభుత్వం మీద కార్మిక వర్గం ఎన్నో ఆశలు పెట్టుకుంది. మరి మన మేనిఫెస్టోలో కూడా కార్మికులందరూ కూడా పాత పెన్షన్ విధానం అమలు చేస్తామని కూడా మన మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో కూడా ఆర్టిజన్ల సమస్యలను కూడా మేము పొందుపరచడం జరిగింది. అప్పుడు శ్రీధర్ బాబు గారు కమిటీ చైర్మన్ ఉంటే వారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. అయ్యా MP గారు, మీరు కోరుకునేది ఒకటే, మరి తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి 23,000 మంది విద్యుత్ కార్మికులు చాలీ చాలని జీతంతో సగ జీవితం కూడా కాంట్రాక్ట్ లేబర్గా పనిచేసి ఇక రిమైనింగ్ లైఫ్ అయినా హ్యాపీగా ఉండాలని కోరుకుంటే ఈ ఆర్టిజన్ తీసుకొచ్చి, అదేవిధంగా స్టాండింగ్ ఆర్డర్స్ అని తీసుకొచ్చి వీళ్ళను కోలుకోలేని దెబ్బతీసినటువంటి యాజమాన్యాలకు మీరు తప్పకుండా మీ పక్షాన మేము ఉన్నామని చెప్పి, మరి మాకు ఏదైతే ఈ సంస్థలో ఒకే సంస్థ ఒకే రూల్ సర్వీస్ రూల్స్ ఉండాలి, మరి చట్ట ప్రకారం కూడా స్టాండింగ్ ఆర్డర్స్ యాక్ట్లో కూడా ఒకే సంస్థలో ఒకే సర్వీస్ రూల్స్ ఉండాలని కూడా ఉంది. మరి తప్పకుండా మరి ఈ విద్యుత్ సంస్థలో కూడా మరి ఆర్టిజన్ కార్మికులు కోరుకునే ఏపీఎస్సీ రూల్స్ కనుక మీరు ఇప్పిస్తే వీళ్ళకి మిగతా ప్రయోజనాలన్నీ ఆటోమేటిక్గా అవే వస్తాయి. కాబట్టి మరి దయచేసి ప్రభుత్వ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, భట్టి విక్రమార్క గారి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా ఈ విద్యుత్ సంస్థలో ఇచ్చేసినటువంటి డాక్టర్ మల్లు రవి MP Nagar Kurnool గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు ఐఎన్టీయూసీ నుంచి. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి మన ఆఫీస్ బేరర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. చాలా సంతోషం. మరి ముఖ్యంగా ఈ ఆర్టిజన్స్ అంటే ఏంటిది, ఈ ఆర్టిజన్ సమస్యలు ఏంటిది అనేది మన MP గారి దృష్టికి ఒక 5-10 నిమిషాల మొత్తం దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. తర్వాత మన అందరం కూడా డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. మరి పెద్దలు డాక్టర్ మల్లు రవి గారికి మేము విన్నవించేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం కోసం కూడా ఈ విద్యుత్ ఉద్యోగుల పాత్ర చాలా కీలకమైనది. మరి ప్రతి డివిజన్లో ప్రతి ఎస్సీ ఆఫీస్ దగ్గర ఎన్నో ఉద్యమాలు తెలంగాణ ఉద్యమం కోసం చేశాం. మరి మొత్తానికి అందరి కోరిక తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ ఆవిర్భవించింది. మరి అంతకంటే తెలంగాణ ఉద్యమకారుడని చెప్పుకున్నటువంటి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం లోపల ఒక కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఉండడు, అందరినీ రెగ్యులర్ చేస్తా అని అందరి లోపల ఒక రకమైనటువంటి భావోద్రేకానికి గురి చేసిన మాట వాస్తవం. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్న తర్వాత ఈ కాంట్రాక్ట్ ఉద్యోగుల ఊసే మర్చిపోయిన సందర్భంలో ఆ రోజు ఐఎన్టీయూసీ పెద్దలు సంజీవ్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి అన్ని ట్రేడ్ యూనియన్లను కలిపి సుమారు 3 నెలల సమయం తీసుకొని అందరిని ఒక ప్లాట్ఫామ్ కింద క్రియేట్ చేసి మరి Telangana electricity trade union front అని ఏర్పాటు చేసి ఆ ఫ్రంట్కు కన్వీనర్గా ఐఎన్టీయూసీ నుంచి పెద్దలు సంజయ్ రెడ్డి గారు నన్ను ఎన్నుకోవడం జరిగింది. మరి ఆ ఫ్రంట్ను దాదాపు సుమారు 2.5 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రం లోపల ఏ ఉద్యోగస్తులు ఏ యూనియన్లు కూడా రోడ్డెక్కకుండా విద్యుత్ ఉద్యోగుల సంఘాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 2.5 సంవత్సరాలు ఉద్యమం చేస్తే అందులో వరంగల్ 2017 లోపల, వరంగల్లో 16 లోపల, 2016లో వరంగల్లో ఉద్యమం ఫలితంగా మరి ఆ రోజు సుమారు 20,000 మంది నల్ల చొక్కాలు ధరించి ఒక పెద్ద ఉద్యమం వరంగల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఉద్యమం స్ఫూర్తిగానే ఆ రోజు మరి ఆ గత ముఖ్యమంత్రి గారు మరి విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి మన కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని ప్రకటన చేయడం జరిగింది. మరి ఆ విధమైనటువంటి ప్రకటన చేపించడంలో మరి ఐఎన్టీయూసీ కీలక పాత్ర పోషించడం మాట మాత్రం వాస్తవం. మరి ముఖ్యంగా దాని తర్వాత కమిటీలు వేయడం, కమిటీ లోపల మరి 1-4-12-2017 వరకు ఈ విద్యుత్ సంస్థలో కాంట్రాక్ట్ లేబర్గా పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరినీ కూడా ఏకధాటిగా 23,000 మందిని అబ్జర్వేషన్ చేయడం జరిగింది. మరి ఇక్కడ వరకు ప్రక్రియ బాగానే ఉంది, కానీ తర్వాత కథ ఏంటంటే మరి వీళ్ళకు కొత్త నామినిక్లేచర్ క్రియేట్ చేసి మరి విద్యుత్ సంస్థలో ఎన్నడూ లేని విధంగా ఒక కొత్త పేరు క్రియేట్ చేసి ఆర్టిజన్ అనే నామకరణం చేసి మరి విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల సర్వీస్ రూల్స్ కాక మరి సపరేట్ స్టాండింగ్ ఆర్డర్స్ అనేది అది 1847 బ్రిటిష్ కాలం నాటి స్టాండింగ్ రూల్స్ను మరి ఇలా ఆర్టిజన్ల మీద రుద్దడం వల్ల అనేక ప్రయోజనాలను కోల్పోయే పరిస్థితి ఏర్పడ్డది. మరి దాన్ని ముఖ్యంగా ఐఎన్టీయూసీ వ్యతిరేకించడం జరిగింది. కానీ ఆనాటి ప్రభుత్వం మొండిగా, యాజమాన్యాలు మొండిగా స్టాండింగ్ ఆర్డర్స్ అనేది ఈ ఆర్టిజన్ల మీద రుద్దడం జరిగింది. తర్వాత కూడా పలు దశల్లో ఉద్యమాలు చేశాం. మరి ఇప్పటికీ స్టాండింగ్ ఆర్డర్ మీద ఇండస్ట్రియల్ ట్రిబ్యునల్లో
దాదాపు 23,000 మంది 2017 ఆర్టిజన్గా పేరు మార్చి బ్రిటిష్ టైంలో ఉన్నటువంటి స్కేల్ని ఇచ్చారనే విషయం ఇప్పుడు ఈ పాంప్లెట్ ద్వారా నేను తెలుసుకోవటం జరిగింది. ఆర్టిజన్గా మారిన తర్వాత వారు జనరల్గా ప్రభుత్వం తరపున ఉన్నటువంటి వాళ్ళు చేసే పనులే ఈ అసిస్టెంట్ లైన్మెన్, లైన్మెన్ లేక ఇతర హెల్పర్స్ వీళ్ళందరూ కూడా అదే పని చేసిన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పెద్ద ఎత్తున శాలరీలు తీసుకునే వాళ్ళు ఉన్నా వీరికి మాత్రం చాలా తక్కువగా శాలరీ వస్తుంది. అంతేకాకుండా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వచ్చేటటువంటి ఫెసిలిటీస్ కూడా ఏమీ లేకుండా పోతున్నాయి అనేది మనందరికీ తెలుసు. దీని మీద సంజీవ్ రెడ్డి గారు అన్ని యూనియన్స్కి సంబంధించిన వారందరినీ కలిపి వారి ద్వారా ఆ రోజు పోరాటం చేయటం వల్ల ఇదైనా సాధించాం. మరి పోరాటం ద్వారానే ఏదైనా సాధించుకోగలం. రిప్రజెంటేషన్ ఇవ్వటం ఒక భాగం, పోరాటం అనేది అతి ముఖ్యమైన భాగం. ఆ పోరాటం కొనసాగించాలంటే నేను నాగన్న గారికి, శ్రీధర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. మన ఆర్టిజన్స్గా ఇతర అసోసియేషన్లో ఉన్న వాళ్ళందరితో కలిపి ఒక జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసి ఒక్క మీటింగ్ పెట్టిన తర్వాత ఈ సమస్యలన్నింటినీ ముఖ్యమంత్రి దగ్గరికి, ఉప ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకొని వెళ్ళటానికి స్వయంగా నేను పనిచేస్తానని మేము మనం చేస్తున్నాం. 91లో నేను ఎంపీగా గెలిచిన తర్వాత పార్లమెంటు బయట మామూలు ప్రజలకు చేసే పనే కాకుండా కార్మికులు వారి సమస్యలను కూడా పరిష్కారం చేయాలని ఐఎన్టీయూసీ సంబంధించిన అన్ని కార్యక్రమాలు ఉండి, మరి ఎన్ఎఫ్సి అని న్యూక్లియర్ ఫ్యూల్ కాంప్లెక్స్ లో నేను దానికి ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యి అది ప్రైవేటైజేషన్ కాకుండా ఇవాళ గవర్నమెంట్ లో కొనసాగే విధంగా ఆ రోజు ప్రైవేటైజేషన్ కు వ్యతిరేకంగా పివి నరసింహరావు గారి టైంలో పనిచేయటం జరిగింది. ఇప్పుడు కూడా కార్మికులే ప్రపంచంలో విప్లవం తీసుకురావడానికి మూలం. కార్మికులంతా ఐక్యంగా ఉండి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలన్నిటి మీద పోరాటం చేసి మార్పు తీసుకొస్తున్న సందర్భంలో ఇతర దేశాల్లో కార్మిక శక్తిని చూసి భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత కార్మికులకు కావలసిన సౌకర్యాలు అన్ని కల్పించడానికి లా మినిస్టర్ని ఒకదాన్ని ఏర్పాటు చేసి వారి కోసం ప్రత్యేకమైన సౌకర్యాలు అన్ని చేయటం జరిగింది. ఈ మధ్య కాలంలో కార్మికులకు రావాల్సినటువంటి కనీస సౌకర్యాలు కూడా లేకుండా పోయాయి. మనకున్నటువంటి ఇంత ముందున్న లాస్ అన్ని కూడా తీసేయటం జరిగింది. ప్రస్తుతం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా యాజమాన్యానికి అనుకూలంగా ఉండే చట్టాలు తీసుకుని వస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. వీటన్నింటినీ ఎదుర్కోవాలంటే క్షేత్రస్థాయిలో కార్మికులుగా పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఏకమైనప్పుడే అవి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఏకం కావటానికి కావలసిన అనుకూలమైన పరిస్థితులు మన రాష్ట్రంలో ఇప్పుడు ఏర్పడ్డాయి. నిన్న మొన్న ఏర్పడబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వంగా, ఉద్యోగస్తుల ప్రభుత్వంగా, కార్మికుల ప్రభుత్వంగా వారికి కావలసిన హక్కుల కోసం వారితో మాట్లాడి చట్టాలు చేసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఐఎన్టీయూసీ అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఐఎన్టీయూసీ.
అందువల్ల మనం మన ప్రభుత్వం ఉన్న కార్మికులకు సంబంధించినటువంటి హక్కుల్ని నిరంతరం అధ్యయనం చేసి, ఆర్గనైజ్ చేసి, ఎడ్యుకేట్ చేసి, ఎడ్యుకేషన్ ద్వారా మన హక్కులు సాధించే కార్యక్రమాన్ని చేయాలి. అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ఎడ్యుకేట్, ఆర్గనైజ్ అండ్ ఎడ్యుకేట్ అని మనం ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను ఉపయోగించుకొని పోరాటం చేసి, ఇతర దేశాల్లో రక్తపాతంతో విప్లవం వస్తే భారతదేశంలో రక్తపాతం లేకుండా విప్లవం వస్తుంది. మీరు చూస్తున్నారు, మొన్న మీ అందరి సహకారంతో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి గారు 5 గ్యారంటీలు, 6 గ్యారంటీలు చెప్పి దాంట్లో 5 గ్యారంటీలు అమలు చేస్తున్నారు. ఒకటి, 10 లక్షల రూపాయలు పేదవాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డులో వైద్య సౌకర్యాలు. రెండోది, మహిళలందరికీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయటం. మూడోది, 500 రూపాయలకే మనం గ్యాస్ సిలిండర్ని పేదవాళ్ళకి ఇవ్వటం. ఇంకా నాలుగోది, 200 యూనిట్లు కరెంటు పేదవాళ్ళకి ఫ్రీగా ఇవ్వటం. ఐదోది, 5 లక్షల రూపాయలతోనే పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళు కట్టించటం. ఇంకొకటి మాత్రం అది అమలు కావటం లేదు. ఇవన్నీ అమలు చేయటానికి ప్రతి నెల 3,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. ఇది పేద ప్రజలకు అనుకూలమైన ప్రభుత్వం కాబట్టి చేస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా మన సంఘటిత అసంఘటిత కార్మికులే కాకుండా ఉద్యోగ యూనియన్ లీడర్స్తో కూడా మాట్లాడి వారికి అనుకూలమైన వాతావరణాన్ని తయారు చేసి వారికి కావలసినవన్నీ కూడా చేసేటటువంటి కార్యక్రమం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కలిసికట్టుగా మరి ఒక ఎద్దు ఒక బండికి రెండేటలాగా ఇవాళ ప్రభుత్వాన్ని సంక్షేమం అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే నడుస్తుంది. అందుకని ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ.